భూమి శారద దగ్గరకు వచ్చి అపూర్వ నేను భయపడినంత పని చేయబోయిందట. ల్యాబ్ డైరెక్టర్ జయవర్ధన్ గారి దగ్గరకు వెళ్ళి రిపోర్ట్ మార్చేయమని ఆయనని బెదిరించిందట. జయవర్ధన్ గారు స్ట్రిక్ట్ కావడంతో ఆ డిఎన్ఏ రిపోర్ట్ని మార్చడం కుదరదని తిట్టి పంపించేశారట. కాబట్టి రేపు కోర్టులో నేను శరత్చంద్ర గారి కూతుర్నని నిరూపించడంతో పాటు కోర్టు నన్ను నిర్దోషిగా కూడా విడుదల చేస్తుందంటీ, అందుకే నేను ఇంత ఆనందంగా ఉన్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, అయితే ఖచ్చితంగా ఇది గుడ్ న్యూసే అమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అక్కడే సోఫాలో గగన్ కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. గగన్ భూమి మాటలు వింటూ భూమి వైపు చూస్తూ, ఇక భూమి తనని చూసినప్పుడు తలదించుకొని తిరిగి వర్క్ చేసుకుంటున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. మీకు గుడ్ న్యూసే ఆంటీ, కానీ అందరికీ అవ్వాలనే లేదు కదా అని చెప్పి భూమి గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఖచ్చితంగా అవుతుందిలేమ్మా అని చెప్పి శారద భూమితో అంటూ ఇక పూర్ణి శారద కూడా ఆనందపడిపోతూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.